క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిస్పందన అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. మనల్ని అతిగా ప్రేమించే వాళ్ళు లేదా మనం బాగా ఇష్టపడే వాళ్ళు మనకు ఫోన్ చేసినప్పుడు వారితో ఎక్కువ సమయం గడుపుతూ ఎన్నో సంగతులను మాట్లాడుకుంటాం. ఎక్కడ లేని సంగతులు ఎక్కడి నుండో పుట్టుకొచ్చి సమయం వృధా అయిపోతుంది అని అనిపించకపోగా, ఇష్టమైన వాళ్లతో కాస్త సమయం గడిపాము అనే ఆనందాన్ని పొందుతుంటాం. అంతేకాదు, వారితో పంచుకున్న విషయాలను చాలా రోజులు గుర్తుపెట్టుకుంటాం. ప్రత్యేకంగా యవనస్తుల్లో ఇటువంటి ఆలోచనలు మనం గమనించినప్పటికీ, వ్యక్తిగతంగా నా అనుభవంలో కలిగిన ఒక సంఘటన ఇటువంటి సందర్భాన్ని గుర్తు చేసింది. 2 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నా కుమారుడు నాకు ఫోన్ చేసి వచ్చిరాని మాటలతో మాట్లాడడం మొదలుపెట్టాడు. వానికి నా స్వరం తెలుసు కాబట్టి నా మాటలకు ప్రతిస్పందించాడు. ఆఫీస్లో బిజీగా పనిచేస్తున్నప్పటికీ వాడితో మాట్లాడి వాడిని ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పగలిగాను. ఆ సందర్భాన్ని నేను ఎంతకాలమైనా గుర్తుపెట్టుకోగలను. బహుశా ఈ అంశాన్ని వినే ప్రతి ఒక్కరికి ఇటువంటి అనుభవం ఖచ్చితంగా ఉండడం గొప్ప సంగతి. ఎందుకంటే నా కుమారుని స్వరం వినగానే నేను పొందిన ఆనందం మనతో సంబంధం కొరకు దేవుని తీవ్రమైన ఆశ నాకు గుర్తు చేసింది. ఆరంభం నుండి దేవుడు మన కొరకు చురుకుగా వెంటబట్టాన్ని బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఆదాము హవ్వలు పాపము చేసి ఆ తర్వాత తోటలో దాగుకున్నాక దేవుడైన యెహోవా ఆదామును పిలిచినట్లుగా మనం గమనించగలం. ఆ తర్వాత యేసు క్రీస్తు ద్వారా దేవుడు మానవాళితో వెంటపడుతూనే ఉన్నాడు. దేవుడు మనతో సంబంధం కలిగి ఉండడం కొరకు ఆశపడతాడనుటలో ఎట్టి సందేహము లేదు. పాపం వలన మనం దూరమైనప్పుడు యేసు ప్రభువు మన పాపముల కొరకు క్రయాన్ని చెల్లించి సిలువపై మరణించడానికి మన తండ్రి తన కుమారుని ఈ లోకానికి పంపినాడనే సంగతి మనందరికీ తెలుసు. అందుకే భక్తుడైనటువంటి యోహాను తన మొదటి పత్రిక 4వ అధ్యాయము 9 నుంచి 10 వచనంలో అంటాడు, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని ఈ లోకంలోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడని, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మనం కూడా ఆయన ప్రేమకు ప్రతిస్పందించాలని ఆశపడుతున్నాడనే సంగతి మనం ఎరగడం ఎంత బాగుంటుంది కదా. ఏమి పలకాలనే విషయం మనకింకా తెలియకపోయినా మన తండ్రి మనము ఆయనతో అనుదినం ఏదైనా మాట్లాడితే వినాలని ఇష్టపడుతున్నాడు. దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థనే కదా. ప్రార్థనతో దేవుని ఆశను తీర్చేద్దామా? అటి అనుభవం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.